నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాస ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఏ విషయాలలో కలిసి వస్తుంది, ఏ విషయాలలో వీరికి అనుకూల పరిస్థితులు ఉంటాయి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే అనుకూలిస్తుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు చాలా వివరంగా తెలియజేశాము కాబట్టి మీరు చివరి వరకు చూడండి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక అదేవిధంగా కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని మొదటి ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికే చెందుతారు. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు ఈ మేషరాశి వారికి జూలై నెలలో ఎలా ఉండబోతూ ఉంది అని చూస్తే గనుక ముఖ్యంగా మేషరాశి వారికి కలిసొచ్చేటటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు చాలా విషయాలలో కూడా ఫలప్రదంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా మీకు ఈ జూలై మాసంలో ధైర్యం పెరుగుతుంది. ఏదైనా మీరు ఇబ్బందులలో ఉంటే గనుక మీ సోదరుల నుండి మీకు అయితే పూర్తి మద్దతు లభించనుంది. మీ వ్యక్తిగత విషయాలలో కొన్నిటిని మీరు సున్నితంగా ఉంచాల్సి ఉంటుంది, లేకపోతే సమస్యలు తలెత్తుతాయి. ఇక మీరు పెద్దలతో ఎటువంటి వాదనలో పడకూడదు, లేకుంటే మీరు చెప్పేది దాని గురించి వారు చెడుగా భావిస్తారు. మీకు ఏదైనా చట్టపరమైనటువంటి విషయంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి సలహాలు ప్రతి ఒక్క అంశంలో కూడా మీకు కలిసి వస్తాయి. ఇక విద్యాపరంగా చూస్తే గనుక గురువు యొక్క ప్రభావంతో వీరు ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలలో సానుకూల ఫలితాలు పొందబోతూ ఉన్నారు. కేతువు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాలలో విజయాన్ని సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాలలో కూడా బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలలో మంచి విజయాలు మీరు సాధిస్తారు. కోరుకున్న కోర్సులో కూడా మీకు సీటు లభించనుంది. కెరియర్ పరంగా ఇప్పుడు చాలా బాగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా వ్యాపార పరంగా మీకు అయితే అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారంలో మీకు సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఇక కార్యాలయంలో మీకు శత్రువుల నుంచి కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా చూస్తే గనుక వీరికి మెరుగైన ఫలితాలే ఉన్నాయి. మీ జీవన శైలికి మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయండి. ఇక ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ప్రేమ జీవితంలో కూడా ఇప్పుడు చాలా బాగుంటుంది. ప్రేమికుల మధ్య ప్రేమ బంధం బాగా బలపడుతుంది. ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. కొందరు వ్యక్తులతో మీకు రేపటి రోజు కొందరు వ్యక్తులతో మీకు పరిచయం కలుగుతుంది. ఇక కేతువు సంచారంతో కూడా మీకు మంచి అనుకూలత ఏర్పడబోతూ ఉంది. మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకునే పరిస్థితులు కలుగుతాయి.
Mesha Rashi వారికి జూలై నెలలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి అంటే గనుక మీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. ఇక అలాగే బుధవారం రోజున వినాయకుడి పూజ చేసుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని బుధవారం రోజున పఠించినట్లయితే గనుక మీకు సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.